ఈ పార్టీ ముఖ్యంగా బీఆర్ఎస్ అలియాస్ టీఆర్ఎస్ పార్టీ ఉద్యమ పార్టీగా పుట్టి రాజకీయ పార్టీగా మారి కుటుంబ అవినీతి పార్టీగా ఎదిగిన తర్వాత ఈరోజు ప్రజలు దూరం పెట్టారు. ఏ స్ఫూర్తిని ప్రజలకు ఇవ్వాలనుకుంటారు? 10 ఏళ్ళు అధికారం చేసిన తర్వాత 10 ఏళ్లలో ఈ రాష్ట్రంలో అన్నావు కదా, నిన్న మాట్లాడుతూ నేను నన్ను అడిగిర్రా నేను స్కీములు ఇచ్చిరా అని చెప్పేసి, నన్ను గొర్రెలు అడగలే నేను గొర్రెలు ఇచ్చిరా అని చెప్పి నువ్వు గొర్రెల్లో 700 కోట్ల స్కామ్ చేస్తేవి, చేపలు అడిగిరా ఇచ్చిరా అని చెప్పి దాంట్లో కూడా ఎన్సీడీసీలు తీసుకొచ్చి 1000 కోట్లు తీసుకొచ్చి 680 కోట్ల స్కామ్ తీసుకొచ్చి, ధరణి పట్టుకొచ్చి భూముల స్కామ్ జరిగిపోయాయి, ఈ నీళ్ళ నుంచి ఇసుక తీసుకొని ఇసుక స్కామ్ తీసుకొచ్చి, అంటే రాష్ట్రంలో ప్రతి చోట మిషన్ భగీరథ కావచ్చు, కాళేశ్వరం కావచ్చు, ప్రతి చోట అవినీతి స్కాములతోని ఈరోజు నేను ఏదో తీసుకొచ్చినా అని చెప్పేసి ఒక చెప్పుకునే ప్రయత్నము మాజీ ముఖ్యమంత్రి గారు చేయడం అనేటువంటిది గతంలో అధికారం ఉన్నప్పుడు మాట్లాడినటువంటి అన్ని కూడా అబద్ధాలే, నిన్న మాట్లాడినటువంటి అన్ని అనేక విషయాలు అబద్ధాలు సార్. మీరు చూడండి, తెలంగాణ ఉద్యమం చావు నోట్ల తలకాయ పెట్టి రాష్ట్రాన్ని తీసుకొచ్చింది. ఒక చావు నోట్ల తలకాయ పెట్టి బతికి ఈ రాష్ట్రానికి 10 ఏళ్ళు ముఖ్యమంత్రి అయిన 4 పదవులు నీ కుటుంబం తీసుకుంది కదా. మరి ఈ రాష్ట్రం కోసం మంటతో ఒక మంట అంటించుకొని చనిపోయిన శ్రీకాంతాచారి కావచ్చు, యాదిరెడ్డి కావచ్చు, డి శ్రీనివాస్ గారు గెలవద్దు, ఇక్కడ తెలంగాణ ఉద్యమకారుడు గెలవాలని చెప్పేసి కట్టమైసమ్మకు మొక్కి తన తలకాయ కోసుకున్నటువంటి ఇశాంత్ రెడ్డి, ఇట్లాంటి వాళ్ళ వాళ్ళ కుటుంబాలకు, అమరుల కుటుంబాలకు రాష్ట్రంలో ఆనాడు అధికారం ఉన్నప్పుడు మీరు చేసింది ఏంది? ఆనాడు సభ ప్రారంభమయ్యే ముందు వీరులారా వందనం అంటూ ప్రారంభమయ్యే వేదికలు ఈరోజు ఎందుకు అమరవీరుల యాదులను మర్చిపోయారు? ఎందుకు అమరవీర కుటుంబాలను మర్చిపోయారు? అంటే ఒక ఉద్యమ పార్టీ అని చెప్పుకొని వచ్చినటువంటి పార్టీలో తన సిద్ధాంతం పేరుతో ఉన్నటువంటి టీఆర్ఎస్ అనే పదాన్ని తొలగించేసి తెలంగాణ యొక్క జవసత్వానికే దూరం అయిపోయింది, తెలంగాణ పేగుబంధానికే దూరం అయిపోయింది. నిన్న మొత్తం చూడండి, రాష్ట్రం మొత్తం బాప్ బేటా కా ఫోటో కా అలావా కుచ్ నహీ హై. మొత్తం రాష్ట్రం మొత్తం అంతే.